Aditya Degree Colleges leading companies లో ten thousand plus placements with thirteen point five lakhs highest package.
మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. Italy లో ఘోర విమాన ప్రమాదం చోటు చేసుకున్నట్లుగా తెలుస్తుంది. హైవేపై ఒక్కసారిగా విమానం కుప్పకూలిపోయింది. ఈ ప్రమాదంలో ఇద్దరు పైలట్లు మృతి చెందినట్లుగా మనకైతే సమాచారం అందుతోంది. అత్యవసర ల్యాండింగ్ ప్రయత్నం విఫలం కావడంతో వేగంగా దూసుకొచ్చి రోడ్డును విమానం ఢీకొట్టినట్లుగా కూడా మనకు తెలుస్తోంది. ప్రపంచ వ్యాప్తంగా విమాన ప్రమాదాలు ఇప్పుడు భయపెడుతున్నట్లుగానే మనకి కనిపిస్తోంది. రోజుకొక విమానం ఎక్కడో చోట ఏదో ఒక ప్రమాదానికి గురవుతూనే ఉంది. ఈ మధ్య అహ్మదాబాద్ ఘటన అనంతరం కూడా మనం నిత్యం చూస్తూనే ఉన్నాం, ఎక్కడో ఒక చోట ఎక్కడో ఒక ప్లేస్ లో విమాన ప్రమాదం చోటు చేసుకుంటూనే ఉంది. ఉత్తర Italy లోని బ్రెసియాలో ఘోర ప్రమాదం జరిగింది. చిన్నపాటి విమానం హైవేపై కూలిపోవడంతో ఇద్దరు పైలట్లు కూడా మరణించారు. మృతులను మిలన్కు న్యాయవాది సెర్గియో రావెగ్లియా, ఆయన భార్య ఆన్ మారియా డి స్టెఫానోగా గుర్తించడం జరిగింది. ఇప్పటికే ప్రస్తుతం ఈ ఘటనకు సంబంధించిన దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. రావాగ్లియా హైవేపై అత్యవసర ల్యాండింగ్ ప్రయత్నం విఫలం కావడంతోనే వేగంగా దూసుకొచ్చిన విమానం ముందు భాగం రోడ్డును ఒక్కసారికి కూడా ఢీకొట్టింది. ఎస్, ఆ విజువల్ కూడా మనకి క్లియర్గా సుమన్ టీవీ స్క్రీన్ మీద అయితే మనకి కనిపిస్తుంది. ఏ విధంగా ఒక్కసారిగా దూసుకొచ్చిందో, పైనుంచి ల్యాండింగ్ చేసే సమయంలోనే ఒక్కసారి ఫోర్స్గా వచ్చి ఆ ముందు భాగం ఏదైతే ఉందో ఆ విమానం ముందు భాగం ఒక్కసారిగా రోడ్డుకి తాకి ఒక్కసారి అక్కడ పేలి మంటలు వచ్చిన సందర్భం అయితే అక్కడ మనకి క్లియర్గా కనిపిస్తుంది. ఆ పక్కనే కొన్ని కార్లు కూడా వెళ్తున్నాయి. అటుపక్క ఉన్న రోడ్లు అయితే ఒక్కసారిగా ఒక్కసారి భయభ్రాంతులకు గురై కొంచెం ఫోర్స్గా కార్లు స్పీడ్గా వెళ్ళిన సిచ్యువేషన్స్ కూడా అక్కడ కనిపిస్తున్నాయి. ఇటుపక్కేమో ఒక ట్రక్కు, అలాగే కారు, ముందు కూడా ఇంకొక ట్రక్, చిన్నపాటి ట్రక్స్ అయితే వెళ్తున్నాయి. ఒక్కసారిగా అక్కడ ఏం జరిగిందో కూడా తెలియని సందర్భానికి వాళ్ళందరూ కూడా లోనయ్యారు. అక్కడ ఒక్కసారిగా మనం చూడొచ్చు ఎంత ఫోర్స్గా వచ్చి ఆ ఫ్లైట్ ఒక్కసారిగా నేలని ఢీకుందో కూడా అక్కడ మనకి క్లియర్గా కనిపిస్తోంది. దీంతో భారీ మంటలు చెలరేగి అక్కడ ఒక్కసారిగా పెద్ద శబ్దంతో పేలిపోయింది. ఈ పేలుడు కారణంగా ఇద్దరు వాహనదారులు కూడా గాయపడినట్లుగా తెలుస్తోంది. కానీ ప్రాణాలతో బయటపడ్డట్లుగా అయితే ఇప్పటివరకున్న బ్రేకింగ్ న్యూస్లో అయితే మనకి సమాచారం అందుతుంది. వాళ్ళకి చిన్నపాటి గాయాలయ్యాయి, బట్ ప్రాణాలతో బతికే ఉన్నారని అయితే మనకు తెలుస్తోంది. మంటలు అదుపు చేయడానికి ఫైర్ సిబ్బంది హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకోగా అప్పటికే ఆ విమానం మంటల్లో పూర్తిగా దగ్ధమైపోయింది. ఈ ఘటనపై Italy National Agency for Flight Safety దర్యాప్తు అయితే చేపట్టింది ఇప్పటికే. కాగా ప్రపంచవ్యాప్తంగా వరుస విమాన ప్రమాదాలు ప్రయాణికులను భయాందోళనలకు వరుసగా గురిచేస్తూనే ఉన్నాయి. ఇటీవలి కాలంలో విమాన ప్రమాదాలు పెరుగుతున్న నేపథ్యంలో విమానం ఎక్కాలంటేనే భయపడాల్సిన పరిస్థితులైతే ఏర్పడుతున్నాయి. ఈ ప్రమాదాలకు పైలట్స్, విమానంలో సాంకేతిక లోపాలే కారణమని కూడా విశ్లేషకులు చెప్తున్న సందర్భాలు మనకు కనిపిస్తున్నాయి.
Yes, Italy లోని బ్రెసియా సమీపంలోని ఏ ట్వంటీ వన్ హైవేపై ఒక్కసారిగా విమానం కూలిపోయిన విజువల్స్ కూడా మనకు కనిపిస్తుంది. ఒక్కసారిగా Italy Plane Crash ఘటనలో ఫెడ్సియా ఆర్జీ అల్ట్రాలైట్ ఎయిర్ క్రాఫ్ట్ కుప్పకూలి ఇద్దరు ప్రయాణికులు అక్కడికక్కడే మృతి చెందారు. మరో ఇద్దరు గాయపడినట్లుగా కూడా తెలుస్తోంది. కార్బన్ ఫైబర్తో తయారైన ఈ అల్ట్రా లైట్ విమానం హైవేపై నోజ్ డైవ్ చేసి మంటల్లో చిక్కుకుంది. సీసీ ఫుటేజ్లో రికార్డైన ఈ ఘటన సోషల్ మీడియాలో ప్రస్తుతం వైరల్గా మారింది. Italy ఏవియేషన్ సేఫ్టీపై కూడా ఇప్పుడు చర్చలను రేకెత్తించే విధంగా ఉంది ఈ ఘటన చూసిన తర్వాత. ఎస్ మధ్యాహ్నం పన్నెండు గంటల పంతొమ్మిది నిమిషాల సమయంలో బ్రెసియా ప్రావిన్స్లోని అజ్జానో మెల్లా సమీపంలోని A twenty one ultra aircraft కూలిపోయింది. డెబ్బై ఐదేళ్ల మిలన్ న్యాయవాదిగా కూడా గుర్తించారు. సెర్జియో రావెల్గ్లియా ఈ విమానాన్ని నడుపుతూ ఉండగా అతని అరవై ఏళ్ల భాగస్వామి ఇందులో ఉన్నట్లుగా కూడా మనకు తెలుస్తోంది. విమానం ఎమర్జెన్సీ ల్యాండింగ్ ప్రయత్నంలోని నియంత్రణ కోల్పోయి వేగం తగ్గడంతో నోజ్ డైవ్ చేసిందని కూడా అధికారులు చెప్తున్నారు. ఎస్ నోజ్ డైవ్ చేసినట్లుగానే అక్కడ మనకి విజువల్లో కూడా క్లియర్గా కనిపిస్తుంది. రోడ్డును ఢీకొనగానే విమానం మంటల్లో ఒక్కసారిగా కూడా చిక్కుకుపోయింది. రెండు కార్లు కూడా ఒక్కసారిగా దెబ్బతిన్నాయి. ప్రత్యక్ష సాక్షులు కూడా కొంతమంది అక్కడ ఉన్న వాళ్ళు చెప్తున్నారు. ఎంజో బెర్గులే అక్కడ స్థానికుడు ఈ ఘటన గురించి మాట్లాడుతూ కూడా విమానం చాలా తక్కువ ఎత్తులో ఎగురుతూ ఒక్కసారిగా స్పిన్ అవుతూ కూడా రోడ్డుపై కూలిపోయింది. రోడ్డును తాకిన వెంటనే ఒక్కసారిగా మంటలు వ్యాపించాయని కూడా అంటున్నాడు. మరో సాక్షి కూడా ఇలానే చెప్తున్నాడు. రింగ్ రోడ్లోకి వచ్చినప్పుడు మంటలు కనిపించాయి, నా ముందున్న ట్రక్ను ఢీకొన్నాయి. ఈ ఘటనలో రెండు కార్లు డ్రైవర్లు కూడా ఒక్కసారిగా గాయపడ్డారు. వీరిలో ఒకరు చికిత్స పొందుతున్నారు ఒక హాస్పిటల్లో, మరొకరికి స్థానికంగా చికిత్స చేస్తున్నారని కూడా ఆ ప్రత్యక్ష సాక్షులు ఎవరైతే ఉన్నారో ఆ ఇద్దరు కూడా చెప్తున్నారు. ఆ టైంలో ఫ్లైట్ కుప్పకూలిన టైంలో ఏం జరిగింది అనేది అక్కడున్న ప్రత్యక్ష సాక్షులు అయితే చెప్తున్నారు. రెస్క్యూ కార్యక్రమాలు అయితే రెస్క్యూ ఆపరేషన్స్ అయితే అక్కడ కొనసాగుతున్నాయని కూడా చెప్తున్నారు. అంబులెన్స్ సిబ్బంది, ఫైర్ ఫైటర్స్ కూడా మరియు పోలీసులు తక్షణమే సంఘటనా స్థలానికి చేరుకున్నారు. అగ్నిమాపక బృందాలు మంటలను ఆర్పడానికి శ్రమించినప్పటికీ కూడా విమానం పూర్తిగా దహనమైపోయింది. హైవే రెండు దిశల్లోనూ మూసివేయబడింది. శిథిలాలను తొలగించడానికి మరియు విచారణ కోసం అధికారులైతే పనిచేశారు. Italy National Agency for Flight Safety విచారణ ప్రారంభించగా Brescia public prosecutors office office మానవ హత్య కేసునైతే ఒకసారి తెరిచిందని కూడా చెప్పుకోవచ్చు. ఇక విమానం యొక్క సాంకేతిక వివరాల్ని మనం చూస్తే కార్బన్ ఫైబర్తో తయారైన ముప్పై అడుగుల వింగ్ స్పాన్ ఇది కలిగి ఉంటుంది. ఆర్జీ అల్ట్రా ఫ్లైట్ ఎయిర్ క్రాఫ్ట్ ఈ విమానం తేలికైన నిర్మాణం కారణంగా అత్యంత చురుగ్గా కూడా పనిచేస్తుందని చెప్తున్నారు. అయితే ఈ ఘటన దాని మెకానికల్ రిలయబిలిటీపై ప్రశ్నలే లేవనెత్తింది. ఇప్పుడు విమానం గ్రాగ్నో టెర్బియన్స్ రన్వేపై నుంచి టేకాఫ్ చేసిన కొద్దిసేపటికే కూలిపోయినట్లుగా కూడా మనకు చెప్తున్నారు. దీనికి గల కారణాలైతే అధికారులు ఇప్పటివరకైతే ఇంకా నిర్ధారించలేదు.
ఎస్, ఇప్పుడు మొత్తంగా మనం చూస్తే విమాన భద్రతపై కూడా పెద్ద చర్చ జరుగుతోంది. ఈ బ్రెసియా Plane Crash Italy లో అవిటేషన్ సేఫ్టీ మరియు అల్ట్రాలైట్ ఎయిర్ క్రాఫ్ట్ రెగ్యులరైజేషన్ పై చర్చనైతే ఇప్పుడు రేకెత్తించిందని చెప్పుకోవచ్చు. అల్ట్రాలైట్ విమానాలు గమ్యస్థానాన్ని ప్రకటించాల్సిన నిబంధన లేకపోవడం విచారణను సంక్లిష్టం చేస్తోందని కూడా అధికారులు అంటున్నారు. జనవరి రెండు వేల ఇరవై ఐదులో జరిగిన మరో విమాన దుర్ఘటన తర్వాత బిజీ ఎయిర్ స్పేస్లో చిన్న విమానాల సమన్వయం గురించి కూడా ఇప్పుడు ప్రశ్నలు తలెత్తాయి. ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ వ్యవస్థలో సంస్కరణల అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా నిపుణులు ఒక్కసారిగా గుర్తు చేస్తున్నారు. ఈ ఘటన స్థానిక సమాజంలో షాక్ని సృష్టించిందని కూడా చెప్పుకోవాలి. బ్రెసియా మేయర్ బాధిత కుటుంబాలకు సానుభూతి తెలిపారు. సోషల్ మీడియాలో వైరల్ అయిన వీడియో ఈ ఘటన యొక్క తీవ్రతను చూపించిందని కూడా చెప్తున్నారు. ప్రజల్లో ఏవియేషన్ సేఫ్టీ గురించి కూడా ఆందోళన మరొకసారి రేకెత్తించిందని చెప్పుకోవచ్చు.